Vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం ధను రాశి వారి ఫలితాలు. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ఈ రాశిలో ఉంటారు. వీరి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. వీరికి గురుడు మే 15 నుండి సప్తమ స్థానమైనటువంటి మిథున రాశి యందు మరియు సంవత్సరం అంతా శని అష్టమార్థ స్థానమునందు లోహమూర్తులుగా ధన నాశనం కలిగజేసేటట్లుగాను, అలాగే రాహుకేతువులు మే 18 నుంచి తృతీయ భాగస్థానంలో రజితమూర్తులుగా ప్రణాళికతో కార్యసాధన, సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు, నూతన ఆలోచనలకు అధికారం వచ్చేటట్లుగా ఫలితాలను ఇస్తారు. ఔషధ వ్యాపారికులకు ప్రోత్సాహకాలం, పరిశోధనా రంగ సంబంధ వ్యక్తులకి నూతన విషయాలు ఆవిష్కరించి ప్రభుత్వ మన్ననలు, కళత్ర స్థానమందు గురుడు కళత్రంతో సంబంధాలను పెరుగుదల, ఆర్థిక వృద్ధి, సానుకూలత పొందుతారు. వ్యాపార భాగస్వామి విషయాల్లో ఆనందము, భూమి కొనుగోలు, అమ్మకం సంబంధ లావాదేవీలు లాభం కలుగుతాయి. ప్రణాళికతో ముందు చూపుతో లాభాలు పొందుతారు. అక్టోబర్ తలలో తలనొప్పి, ఉదర సంబంధ, నోటిపోత, తల నరాలు, మెడ నరాలు, కండరాలకు సంబంధించి స్వల్ప రుగ్మతలు ఉంటాయి. వీరు శనగలు దానం చేస్తే స్వస్థత కలుగుతుంది. డిసెంబర్లో వైవాహిక సంబంధాల్లో పరస్పర అవగాహన, వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు మెరుగవడం జరుగుతుంది. ఈ రాశివారు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతుంటే శని సంచారం ఆనందదాయకంగా ఉంటుంది. లేకపోతే మత్తుమందులు, జూదాలు, బెట్టింగ్ వంటి అసాంఘిక అనైతిక చర్యలు పట్టుబడే అవకాశం ఉంటుంది. జూలై నుండి డిసెంబర్ వరకు ఛాతీ, రక్తపోటు వంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల బారిన పడకుండా శ్రద్ధ తీసుకోవాలి. కుటుంబం మరియు తల్లిదండ్రులు సొంత గృహం ఏర్పాటు చేసుకునే అవకాశాలు విఫలం అవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. తోబుట్టువులతో సత్సంబంధాలు, ధైర్యం మరియు భావ వ్యక్తీకరణకు ఆశావిధంగా ఉంటుంది. సృజనాత్మకతతో అన్ని అవకాశాలు చేజిక్కించుకుంటారు. మిత్రుల మద్దతు లభిస్తుంది. వారితో గడిపే అవకాశం కలుగుతుంది. మీ స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. కుటుంబ మరియు వ్యక్తిగత సంబంధాల కంటే స్నేహితులకి ఎక్కువ సహాయం చేస్తారు. డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మీ తోబుట్టు వల్ల కొన్ని సమస్యలు ఉండొచ్చు, కానీ మీరు వారికి కూడా సాయం చేయడానికి ప్రయత్నిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. సాంప్రదాయ భావాలను గౌరవిస్తూ సుదీర్ఘయాత్రలు చేస్తారు. ధార్మిక ప్రదేశాలపై ఎక్కువగా అభిరుచి కలిగి ఉంటారు. సాధన, ధ్యానం, ప్రాణాయామం వంటి కార్యక్రమాలు అవలంబిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఘర్షణలు, ఒడిదుడుకులతో ఇబ్బంది పడతారు. స్థానచలన సూచన కూడా ఉంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 3. గురువార నియమాలు పాటిస్తూ మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయించుకోవాలి. శివ అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది.